జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంఎం కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి Madduluri Malakondaiah గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే రాజ్యాధికారంలోకి రావటం, అలాగే ఈ పార్టీ ద్వారా ఎంతోమంది నాయకులను తయారు చేశారు, కొన్ని లక్షలాది మంది కార్యకర్తలను తయారు చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వంలో వారు నేషనల్ ఫ్రంట్ అనేటువంటి దాన్ని స్థాపించి ప్రధానమంత్రుల్ని, రాష్ట్రపతులను నిర్మించే స్టేజికి ఈ పార్టీ వెళ్ళింది. ఎంతోమంది రాజ్యసభ సభ్యులు, ఎంతోమంది మంత్రులు కూడా ఈ పార్టీలో అవడం జరిగింది. ఒక గొప్ప పార్టీ, దాదాపు కోటి మంది కుటుంబ సభ్యులు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రెండు వేల నలభై ఏడు నాటికల్లా ఈ పార్టీ ముందంజలో ఉండి ఈ రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మన కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.